Hello అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మా తమ్ముడు పెళ్ళి అనేసి కొన్ని వీడియోస్లో పెడుతున్నా కదా, ముందు వీడియోలో వచ్చి మొత్తం కలసం రెడీ చేశాము. తర్వాత మా తమ్ముడికి పెళ్ళికి బట్టలు కట్టుకుంటారు కదా, సో ఆ బట్టలు వదిన వరుస, మా తమ్ముడికి వదిన వరుస అవుతారు, వాళ్ళ దగ్గర తీసియాలంట. వాళ్ళ దగ్గర నుంచి మనమే తెస్తాం కానీ వాళ్ళ చేతుల మీదుగా ఇవ్వాలి అనేసి నేను ముందు వీడియోలో అయితే చూపించాం. ఇప్పుడు నలుగు వేస్తున్నాం అనమాట. పెళ్ళి ఇప్పుడు నలుగు వేస్తారు, తర్వాత పెళ్ళి అవుతుంది కదా అప్పుడు కూడా నలుగు వేస్తారు. అబ్బాయి అమ్మాయిని ఇద్దరు కూర్చోబెట్టి, ఇప్పుడైతే ఫస్ట్ అమ్మాయి ఇంటికాడ అమ్మాయిని, అబ్బాయి ఇంటికాడ అబ్బాయికి ఫస్ట్ అయితే నలుగు పెట్టి తర్వాత పెళ్లి మండపానికి అయితే పిలుచుకుని వెళ్తారు. ఫస్ట్ అయితే తల్లిదండ్రులు వేయాలి నలుగు. మా ఇంకా మాకు అమ్మా నాన్న లేరు కాబట్టి మా చిన్నమ్మ మా చిన్నాన్న ఇద్దరు కూడా ఫస్ట్ అయితే నలుగు పెట్టారనమాట. తర్వాత వదిన వరుస అవుతారు వాళ్ళు ఒక నలుగురు అట్లా పెట్టిన తర్వాత మొత్తం పదకొండు మంది నలుగు వేస్తే చాలంట. కానీ ఆ రోజు మా ఊర్లో పండుగ అనేసి చాలామంది లేడీస్ మొత్తం ఊరు మొత్తం వచ్చేసారనమాట. పదకొండు మంది చాలు అనుకున్నాం కానీ చాలామంది మొత్తం ఉండే అందరూ ఒక యాభై అరవై మంది దాకా నలుగు వేశారు. నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ థర్టీ అట్లా అయిందనమాట నలుగు వేయడానికి. సో చాలా బాగా నలుగు అయితే ఇట్లా జరిగింది. అది కూడా చీకటి అనమాట. మేము అసలు అనుకోలేదు ఇంట్లో కూర్చోబెట్టి నలుగు వేస్తారనుకున్నాం కానీ బయట కూర్చోబెట్టారు. ఇంకా చీకటి ఉంది. సో లైట్లు వేసి అట్లా ఎట్లా జరిపించేసామన్నమాట. తమ్ముడు పెళ్లి రోజే మా ఊర్లో కూడా అమ్మవారిని ప్రతిష్టాపన చేస్తున్నారు. దానివల్ల పల్లి వాళ్ళు ఎవరు కూడా పొలిమేర దాటి పోకూడదు అనేసి అన్నారంట పూజారి గారు. అందుకని ఎవరు రాలేమో పెళ్ళికి అనేసి అందరూ ఇక్కడే వచ్చి నలుగు పెట్టేశారనమాట. చాలా బాగా జరిగింది. చాలామంది లేడీస్ వచ్చి చాలా బాధపడ్డారు. పెళ్ళి ఇక్కడ పెట్టుకుని ఉంటే ఏమి అందరూ పళ్ళో చూసేవాళ్ళం కదా, పండగ ఒకవైపు అమ్మవారిని ఇక ఇక పెళ్ళి మొత్తం బాగా జరిగేది కదా అన్నారు. కానీ అక్కడంతా మాట్లాడేసాం గుళ్ళో అనేసి ఇంకా అక్కడే పెళ్లి కూతురు వాళ్ళు కూడా వచ్చేసారనేసి ఇంక అక్కడే జరిపించాల్సి వచ్చింది. సో పెళ్ళికి కూడా చాలామంది రాలేమన్నారనమాట. సో చాలా బాగా అయితే జరిగింది నలుగు. పురవేని అత్నికో దాదాజీ घाला పసుపొడి घाला दल भाई మాసి.
हाँ ओ तो लाइट ऑफ करना तो, तो फ्लैश
మా ఊర్లో లేడీస్ అయితే చాలామంది ఫొటోస్కి చాలా బాగా ఫోజులు ఇచ్చారనమాట. బాగా తీయండి మా ఫోటోలు బాగా రావాలనేసి. మేము కెమెరా అట్లా కూడా ఏం తెచ్చుకోలేదు. ఇక్కడ పల్లెలో ఉన్న ఒక అబ్బాయి దగ్గర కెమెరా ఉంది, దాంట్లో తీస్తున్నారనమాట. ఇంకా నా సెల్లో వీడియో తీస్తున్నా. సో చాలామంది ఫోటోకి మొత్తం పూసిన తర్వాత ఫోటో తీసేదాకా అసలు పోనే లేదనమాట. చాలా బాగా అయితే జరిగింది.
ओके।
ఇప్పటి వరకు నలుగు పూసిన వాళ్ళు చేతులకి, ఫేస్కి, కాళ్ళకి అట్లా పెట్టారు అంతే కదా. కానీ ఈ అమ్మాయి చూడండి మొత్తం వీపు మీద, కాళ్ళకి పైనుంచి కింద వరకు అట్లా పూస్తుంది. నార్మల్గా నలుగైతే ఇట్లే పూయాలంట, వారి ఊళ్ళో ఇట్లాగే పూస్తారంట. అందుకనేసి తను మొత్తం ఇట్లా పూస్తుంటే అందరూ అనుకున్నారు అవును నిజంగా ఇట్లే పూయాలి, మనం ఊరికే చేతులకి కాళ్ళకి అట్లా పూస్తున్నాం, నిజమైన నలుగు అంటే ఇట్లా పూయాల్సి ఉంటుంది అని చెప్తున్నారనమాట.
ఫ్లాష్ ఆఫ్ అన్నా ఓ మణియవా ఆర్ ఫ్లాష్ అది బాగా
ఆర్ఆర్ పాలెం దాకమా ఈసారి? వా చిన్ని చిన్ని చిన్ని.
ఆమా తుగాని ది రౌండ్లు మారుతున్న వచ్చేది ఖానే.
ఏయ్ బలు.
ये देखो.
ట్యాంక్ చలమట్ల నాన్నకి చౌ చోరీ.
ఏ సెక్స్ మారదు.
ఇక ఈయన వచ్చి మా నానమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. అంటే సొంతం మాకు మేనమామ వరుస అవుతారు. మా నానమ్మ వాళ్ళ కూతురికి భర్త ఉన్నారు కదా, ఆయన తమ్ముడు అనమాట. ఈయనలాగే సేమ్ మా మేనత్త వాళ్ళ భర్త కూడా ఉన్నారు. మా అక్క చనిపోయిన తర్వాత మా మేనమామ కూడా ఇంటిని తాగి చనిపోయారు అని చెప్పా కదా ఒక వీడియోలో. సో ఆయన తమ్ముడు అనమాట. ఈయన ఫోన్ నెంబర్ మా దగ్గర అయితే లేదు, చాలా రోజులు అయిందనమాట మాట్లాడుకొని. ఇంకా లాస్ట్ మినిట్లో ఎవరో దగ్గర తీసుకొని చేసాం, కానీ రాలేమన్నారు. కానీ పెళ్ళికి ఈయన వచ్చేసారు. సో చాలా హ్యాపీగా అనిపించింది మాకు. నా అమ్మ సైడ్ కన్నా నాన్న సైడు బంధువులు చాలా తక్కువ. సో చాలా తక్కువ మందే ఉంటారు. వాళ్ళల్లో మా నాన్న సైడు ఈయన ఒకరే అనమాట వచ్చిండేది. మా మేనత్తను కూడా పిలిచాం, కానీ మా మీద కొంచెం కోపంగా ఉన్నారు. ఆమె అయితే ఇక్కడికి రాలేదనమాట. అంటే పెళ్లి కూతురు సైడు తెలుసు ఆమె, మా సైడు మాకు మాకు మేనత్త కాబట్టి ఇంకా పెళ్ళికైతే ఇక్కడ రాలేదు. అక్కడ పెళ్ళికి ఒకేసారిగా వస్తామని చెప్పారంట వాళ్ళకైతే. ఇక ఈమె వచ్చి మా అమ్మ వాళ్ళ చెల్లి, చిన్న చెల్లి అనమాట. నాకు తెలిసి మా అమ్మ సైడు ఎక్కువ బంధువులు ఎక్కువ మాకు, కానీ వాళ్ళు పెళ్ళి కదా అనేసి అందరికీ చెప్పలేకపోయాము. లాస్ట్ మినిట్లో చెప్పాము కాబట్టి కొంతమందే వచ్చారు. అందులో మా పిన్ని ఏమొచ్చి మేమేమైనా పండుగలు అట్లా చేసినా పిలుస్తామన్నమాట, కుదిరితే ఖచ్చితంగా వస్తారు. సో వీళ్ళకి ఒక పాప కూడా ఉండేది, తను కూడా హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోయింది. ఇంకొక కొడుకు ఒకడే ఉన్నారు. ఈమె మా అమ్మ కంటే అందరికంటే చిన్నది. ముగ్గురు మా అమ్మకి ఇంకా ఇద్దరు, ఒక అక్క ఒక చెల్లి, దాంతోపాటు ముగ్గురు అన్నలు అన్నమాట. ముగ్గురు అన్నల్లో ఒక అన్న చనిపోయారు, ఇద్దరు అన్నలు ఉన్నారు. దాంట్లో చిన్న మామ ఈమె ఇద్దరు వచ్చారనమాట. అమ్మ సైడ్ అయితే వీళ్ళిద్దరు. సో వచ్చిన ప్రతిసారి బాధపడుతూ ఉంటుంది మమ్మల్ని చూసి, అమ్మ నాన్న లేరు ఇంకా అనేసి బాధపడుతూనే ఉంటుంది. అమ్మ సైడు ఎక్కువగా బంధువులు ఉన్న అమ్మ వాళ్ళు చనిపోయిన తర్వాత ఎవరు మా మా ఇంటికి అసలు రానే లేదు, ఎక్కువగా రారనమాట. ఇంకా ఎవరిని చూసి వస్తాము అనే ఉద్దేశంతో అసలు ఎవరు రారు. సో ఇట్లా పెళ్ళిళ్ళు పండగలు పిలిస్తే వస్తారు, వన్ డే ఉంటారు, వెళ్ళిపోతారనమాట. మేము ఎవరి ఇంటికి అంతగా వెళ్ళము. ఇక ఈమె చూస్తున్నారు కదా, ఈమె వచ్చి మా చిన్నమ్మ వాళ్ళ అక్క అనమాట. వీళ్ళు కూడా ఏదైనా పండగలు అలా చేస్తే ఖచ్చితంగా వస్తారనమాట మా ఇంటికి పిలిస్తే. మా చిన్నమ్మ అంటే ఇప్పుడు చూపించా కదా, ఆమె కాదు, మా ఇంట్లో ఉంటుంది కదా మా పిన్ని, సొంతం పిన్ని వాళ్ళ అక్క అనమాట ఈమె. వీళ్ళ అమ్మ మా అమ్మ వాళ్ళ అమ్మ ఇద్దరు ఒకే ఇంట్లో బా భర్తల్ని చేసుకున్నారు, అంటే అన్నదమ్ముల్ని చేసుకున్నారు. అట్లా మాకు దగ్గర దగ్గర బంధువులు. మా అమ్మని చేసుకొని వచ్చినప్పుడు తర్వాత చాలా మందికి సేమ్ ఆ ఊర్లోనే పెళ్ళయ్యాయి మా ఊర్లో అందరికీ. ఇక మా అమ్మ నాన్న పెళ్లి జరిగినప్పుడు మా నాన్నకి మా చిన్నమ్మ అంటే మా పిన్ని నచ్చడం వల్ల అక్కడి నుంచి చేసుకొని వచ్చారు. వాళ్ళకు కూడా సేమ్ మా అమ్మ వాళ్ళు ఎట్లయితే ఐదారు మంది ఉన్నారో అక్క చెల్లెలు అన్నదమ్ములు, అట్లా వాళ్ళు కూడా ఐదారు మంది ఉన్నారనమాట. దాంట్లో ఈమె మూడోదో నాలుగోదో అనుకుంటా. ఈ ఈమె కూడా పండగలు అట్లా పిలిస్తే వస్తూ ఉంటారు. ఇక మిగిలిందందరూ కూడా పల్లి వాళ్ళే అనమాట. నలుగు వేశారు, చాలా బాగా జరిగింది. మా బంధువులు అయితే చాలా తక్కువ మందే వచ్చారు పెళ్ళి కదా అని. నార్మల్గా ఎప్పుడైనా పండగలకి పిలిస్తే వస్తారే, వాళ్ళు మాత్రమే వచ్చారనమాట. ఇంకా పెద్దగా ఎవరికి చెప్పలేదు మేము కూడా.
हाले ना।
నలుగు ఇంకా వేస్తూనే ఉన్నారనమాట, చాలా మంది వస్తూనే ఉన్నారు ఇంకా వేయాలనేసి. ఇంకా చాలు, ఇంకా టైం అయిపోతుంది, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అనేసి ఇంకా అక్కడి నుంచి మా తమ్ముని అయితే లేపేశారు. ఇలా మొత్తం నలుగు అయిన తర్వాత ఇంట్లోకి వచ్చేటప్పుడు ఇట్లా హారతి కూడా ఇవ్వాలంట మొత్తం ఎర్ర నీళ్ళతో, ఎందుకంటే పసుపు అంతా పూసింటారు కదా, మొత్తం దిష్టి అలాంటివి తగిలి ఉంటుంది అనేసి ఇట్లా చేస్తారు. ఇది మొత్తం హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం స్నానం చేపించి మళ్ళీ ఇంకా రెడీ చేసి మళ్ళీ పోయేటప్పుడు కూడా హారతి ఇవ్వాలంట. సో ఇది అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకేం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. Thank you.